గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ శ్రీవారి యొక్క పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని వారి నోటి నుండి వెలువడినటువంటి ఈ నాలుగు షోడశులలో లఘు షోడశి గురించి మనము ఇదివరకు చెప్పుకున్నాము. ఆ లఘు షోడశిలో మూలము లేని క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూపము ఏమీ లేదు అనేటువంటిది, అది అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యము ద్వారా నిరూపణ చేసి దానిని నిరసనం చేయడం జరిగింది. మరి ఇక్కడ క్షేత్ర క్షేత్రజ్ఞుడు అంటే ఎవరో మనము లఘు ద్వాదశిలో తెలుసుకున్నాము. ఇప్పుడు కారణ ద్వాదశి, కారణ షోడశి, ఈ కారణ షోడశి ఈ మూడవది ఏమంటున్నాడంటే, ఇది సంస్కృత వాక్యము, మనకు ఉపదేశింపబడినటువంటి వాక్యమే ఇది. కాబట్టి నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం అంటే తెలుగులో కూడా మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి తెలుగు అర్థము వస్తుంది. కాబట్టి ఇది సంస్కృత వాక్యము. కాబట్టి దీనికి మరి తత్వమసి బ్రహ్మ అనేటువంటి మహావాక్యము ద్వారా ఇది సామవేదము నుండి తీయబడినటువంటి తత్వమసి బ్రహ్మ అనేటువంటి మహావాక్యము ద్వారా ఈ అవ్యాకృతుడనేటువంటి వాణిని ఇక్కడ నిరసన చేస్తున్నాడు గురుమూర్తి. అంటే ఏమన్నారు ఇక్కడ? తత్వమసి బ్రహ్మ అంటే తత్ అంటే అది పరమాత్మ లేక ఈశ్వరుడు, త్వం అంటే నీవు అంటే జీవుడు, కాబట్టి నీవు ఆ బ్రహ్మము అయితివి. తత్ అంటే నేను, త్వం అంటే నీవు, నీవు బ్రహ్మస్వరూపమే కానీ అన్యము కాదనేటువంటి ఒక భావం ఇక్కడ మనకు స్ఫురిస్తుంది. కాబట్టి ఇది ఉపదేశ వాక్యము కాబట్టి ఇది గురువు నిరూపణ చేసేటువంటిది. మరి నీవు ఏ జీవరూపుడవు జీవుడు అని అనుకుంటున్నావో నీవు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే అనేటువంటి దానిని ఇక్కడ మహావాక్యము ద్వారా మనకు నిరూపణ చేస్తున్నాడు. అంటే మనకి ఇక్కడ అద్వైత సిద్ధాంతం ప్రకారంగా చూసినట్లయితే దానిని ఏమని చెప్పినారు అంటే, మరి ఇక్కడ ఈశ్వరుడు అంటే ఎవరు అంటే మాయ అధిష్టాన చైతన్యము, మాయ అధిష్టాన చైతన్య ప్రతిబింబము ఈశ్వరుడు అని మనకు చెప్పినారు. మరి ఇక్కడ జీవుడు అంటే ఎవరు అంటే అంతఃకరణ అధిష్టాన చైతన్యము, అంతఃకరణ అధిష్టాన చైతన్య ప్రతిబింబము జీవుడు అని చెప్పినారు. అయితే మరి ఇక్కడ ఈ మాయకు అధిష్టానముగా ఉన్నటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో అది <clears throat> బింబము. మరి మాయకు ఆ అధిష్టాన చైతన్యం అనేటువంటిది ఏ ప్రతిబింబం అయితే ఉన్నదో అది ఈశ్వరుడు అని చెప్తున్నారు కదా. మరి అన్నప్పుడు ఈశ్వరుడు అనేటువంటి వాడు బింబము అనేటువంటిది సూర్యుడు. ఆ సూర్యుడు అనేటువంటి వాడు ఈ ఘట ఆవరణం అనేటువంటి ఏ ఘటాలు అయితే ఉన్నాయో, కుండలు అయితే ఉన్నాయో, ఎన్ని కుండలు నువ్వు పెడితే అన్ని కుండలలో అతని యొక్క ప్రతిబింబము ప్రకాశింపబడుతుంది అని అన్నప్పుడు ఆ సూర్యునికి ఎదురుగా ఒక మనం అద్దము పెట్టినప్పుడు ఆ సూర్యుని యొక్క ప్రకాశం అద్దంలో పడి ఆ అద్దము నుండి ఒక గోడకు కానివ్వండి, ఒక తెరకు కానివ్వండి, ఆ ఒక ప్రతిబింబము అక్కడ గోడ మీద కనబడుతుంది అన్నప్పుడు అది ప్రతిబింబ ఫలిత చైతన్యం అనేటువంటిది ఇక్కడ కనబడేటువంటిది అని అన్నప్పుడు ఈ 84 లక్షల జీవ ఉపాధులు అనేటువంటి ఏ ఉపాధులలో అయితే అది ప్రకాశింపబడుతుందో ఆ చైతన్యం అనేటువంటి ప్రతిబింబము ఇది ప్రతిఫలిత చైతన్యముగా ప్రతిబింబ ఫలిత చైతన్యముగా ప్రతిబింబింపబడుతుంది అనేటువంటి 84 లక్షల జీవోపాధులలో ఆ చైతన్యమే అది అన్నిటినీ కదిలించేటువంటి యొక్క శక్తి. ఆ చైతన్య పరబ్రహ్మమే ఈ అన్ని ఉపాధులను కూడా అది చలింపజేస్తుంది అనేటువంటి భావన ఇక్కడ మనకు తెలియబడుతుంది. మరి అన్నప్పుడు ఇక్కడ మనకు అక్కడ మాయకు అధిష్టానంగా ఉన్నటువంటిది ఆ చైతన్యము, ఆ చైతన్యము యొక్క ప్రతిబింబము ఈశ్వరుడు అన్నారు కదా. మరి అక్కడ మాయ, ఇక్కడ అంతఃకరణ, మరి అక్కడ అధిష్టాన చైతన్యము, ఇక్కడ అంతఃకరణకు అధిష్టానంగా ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో దాని యొక్క ప్రతిబింబమే ఇక్కడ జీవుడు అనేటువంటిది చెప్తున్నారు కదా. అంటే ఈ జీవుడు అనేటువంటి మాట మనకు సాంఖ్యములో ఎక్కడా ఇది కనపడదు. అంటే మనకి ఇక్కడ ఈ యొక్క పృథ్వీ అధిష్టాన దేవత యగు బ్రహ్మస్వరూపమున అని చెప్పుకున్నాము కదా స్తబకాల లోపట. పృథ్వీ అధిష్టాన స్వరూపమైనటువంటి బ్రహ్మ సకల జీవోపాధులను సృష్టి చేస్తున్నాడు కదా. మరి సృష్టి చేసినటువంటి సకల జీవోపాధులను పోషించేటువంటి వాడు విష్ణు స్వరూపముతో అవన్నిటిని పోషిస్తున్నాడు కదా. మరి ఆ విధంగానే అక్కడ రుద్రుడు అనేటువంటి వాడు మరి లయం చేస్తున్నాడు కదా ఈ ఉపాధులన్నింటినీ. మరణము అనేటువంటిది అన్నిటికీ ప్రతి ఒక్క ఉపాధికి మరణం ఉంది కదా. మరి ఆ మరణము ఆ క్రియ అనేటువంటి మరణం చిందింపజేసేటువంటి వాడే మరి అక్కడ రుద్రుడు కాబట్టి మరి ఆ రుద్రుడు అనేటువంటి వాడు మరి అక్కడ ఎక్కడ వాయు స్వరూపమునకు వాయుభూతమునకు అధిష్టానంగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు కదా. ఆ ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు మరి ఇక్కడ అంటే ఊర్ధ్వ అధోలోకములకు తన కర్మ ఉపాధి కర్మానుసారంగా ఉన్నటువంటి జీవులనన్నింటినీ ఊర్ధ్వ అధోలోకములకు విస్తరింపజేస్తున్నాడు అని అంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు కదా అక్కడి నుంచి. అంటే ఇక్కడ మర్త్యలోకం నుంచి మరి అక్కడికి స్వర్గలోకమునకు, మరి ఈశ్వరలోకానికి, ఈశ్వరలోకం నుంచి మర్త్యలోకానికి, క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అని అన్నారు కదా. అంటే జీవుల కర్మానుసారము అది పుణ్యకర్మ కాబట్టి మరి అది పాపకర్మ కాబట్టి వాటి యొక్క కర్మానుసారంగా జీవులను ఊర్ధ్వ అధోలోకములకు విస్తరింపజేసేటువంటి వాడు వాయుభూతమునకు ఈశ్వరుడు అని మనకు అక్కడ సాంఖ్యములో చెప్పుకున్నాము. అన్నప్పుడు ఈశ్వరుడు మరి ఎక్కడ ఉన్నాడు ఇక్కడ అంటే వాయుభూతమునకు అధిష్టానంగా ఉన్నాడు అని అన్నప్పుడు మరి సృష్టి పాలకుడా అంటే సృష్టి పాలకుడు అనేటువంటి ఏ బ్రహ్మమైతే వచ్చే అధిష్టాన చైతన్యం అయితే ఉన్నదో ఆ చైతన్యమే మరి పాలన చేసేటువంటి పాలనాధికారి అన్నప్పుడు ప్రభు. అందుకొరకే ఇచ్చా ప్రభు సృష్టి, మాతృ ప్రభు సృష్టి, అసంకల్పో ప్రభు సృష్టి అని చెప్పి మనకు శృతులు చెప్తున్నాయి కదా. మరి అన్నప్పుడు అక్కడ అతని యొక్క సంకల్పమే ఇక్కడ ఈశ్వర స్వరూపముగా అది ఈ యొక్క ఈశ్వరుడు అనేటువంటి వాడు అక్కడ కనబడుతున్నాడు. కాబట్టి మరి ఈ జీవుడు అనేటువంటి వాడు ఎక్కడ ఉన్నాడు అంటే ఈ జీవరూపం అంటే ఉపాధులలో ఉండేటువంటి వాడు అని అన్నప్పుడు ఈ ఉపాధిలో ఉండేటువంటిది ఏ చైతన్యం అయితే ఉన్నదో అది జీవ చైతన్యం అనేటువంటిది. అది పిపిలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమై ఉన్నది, అది ఏక బ్రహ్మమే కదా అని మనం విచారణ చేసినప్పుడు మరి ఈ యొక్క జీవుడు అనేటువంటి మాట మనకు సాంఖ్యములో దొరకదు. ఉపాధిని మనము ఉపాధిగతమైనటువంటి వాడు ఈ యొక్క ఈ ఉపాధి రూపంలో ప్రత్యేగాత్మ రూపంగా ఉండేటువంటి వాడు జీవుడు అని మనం చెప్పుకుంటున్నాం. కానీ మరి నిజానికి చూసినట్లయితే ఆ నిజ చైతన్యమే ఈ యొక్కలో తనలో ఉన్నటువంటి చైతన్యము, అది ప్రతిబింబము. అది ప్రతిబింబం అన్నప్పుడు దాని యొక్క స్వరూపమే కదా. మరి బింబము ఆ బింబము యొక్క స్వరూపమే ప్రతిబింబము. అంటే కుండలో కనబడేటువంటిది ఏ చైతన్యం అయితే ఉన్నదో, ప్రతిఫలిత చైతన్యం అయితే ఉన్నదో ఆ ప్రతిఫలిత చైతన్యము సూర్యబింబమే కానీ మరి ఇంకా వేరే కాదు అనేటువంటి భావాన్ని మనకి ఇక్కడ వారు ఈ యొక్క జీవుడు మరి త్వం అనేటువంటి నీవు సాక్షాత్తు ఆ తత్ ఆ బ్రహ్మమే అయితివి తత్వమసి, కాబట్టి నీవు బ్రహ్మము అయితివి అనేటువంటి ఒక ఉపదేశ వాక్యము ద్వారా దీన్ని మనకు నిరూపణ చేయడానికి మనకు ఈ అద్వైత సిద్ధాంతంలో మనకు మూడు రకాలుగా దీనికి మనకు ఉపమానాలు చెప్పి నిరూపణ చేయడానికి వాళ్ళు నిరూపణ చేస్తున్నారు. కాబట్టి ఏమని చెప్తున్నారు మరి వాళ్ళు అని అంటే ఇక్కడ మనకు దానికి ఏమని చెప్పినారు అంటే గంగాయాం ఘోష మంచా కూషంతి స్వయం దేవదత్త అనేటువంటి యొక్క ఈ మూడు ఉపమానముల ద్వారా వాళ్ళు దాన్ని ఆ యొక్క తత్వమసి బ్రహ్మ అనేటువంటి యొక్క మహావాక్యానికి ఆ బ్రహ్మము నీవే అనేటువంటి దాన్ని నిరూపణ చేయడానికి వాళ్ళు పూనుకొని ఈ ఉపమానాలు చెప్పినారు. అంటే ఏమంటున్నాడు ఇక్కడ అని అంటే గంగాయాం ఘోష అంటున్నాడు. అంటే గంగలో గొల్లెపల్లె ఉన్నది అంటే గంగలో గొల్లెపల్లె ఉన్నదా అంటే గంగలో గొల్లెపల్లె ఉంటుందా అంటే ఉండదు. అంటే గంగలో మరి అక్కడక్కడ అవి నదులు అనేటువంటివి అక్కడక్కడక్కడ అక్కడ ఏర్పడినటువంటివి ఆ బండలతో కూడుకున్నటువంటి పెద్ద పెద్ద బండలు ఉంటాయి కదా గోదావరిలో, అవి మరి అక్కడ ఆ లంకలు అంటారు వాటిని, లేక ఆ యొక్క గడ్డలు అని అంటారు. అవి అప్పుడు కనబడతాయి మనకు. కానీ మరి గంగలో గొల్లపల్లె ఉన్నదా అంటే ఉండదు. అంటే ఇప్పుడు ఆ గంగకు అవతల గొల్లపల్లె ఉంటుంది కానీ లేకుంటే ఇవతలన్న ఒడ్డుకు ఉంటుంది కానీ గొల్లపల్లె అనేటువంటిది గంగలో గొల్లపల్లె ఉంటుందా అంటే ఉండదు. ఇప్పుడు కాళేశ్వరం గంగ అని అన్నాం మనం. అంటే కాళేశ్వరములో గంగ ఉన్నదా అంటే గంగ ఎక్కడ ఉంది అంటే ఆ కాళేశ్వరము అనేటువంటిది ఆ ఒడ్డుకు గుడి ఉంది. ఆ గుడిలో అక్కడ శివుడు ఆరాధింపబడుతున్నాడు, శివలింగం అనేటువంటిది ఆ గుడిలో ఉంది. ఆ గుడి ఒడ్డు పక్కకు ఆ గంగా అనేటువంటిది ప్రవహిస్తుంది. మరి అన్నప్పుడు ఆ ప్రవహించేటువంటిది అటు చూసినట్లయితే ఆవల ఒడ్డుకు ఏదో ఉంది అంటే అక్కడ సిరుమంచి అనేటువంటిది ఉంది. మనం ఇక్కడ కాళేశ్వరం నుంచి చూసినట్లయితే ఆ సిరుమంచి అనేటువంటిది కనబడుతుంది. ఆ సిరుమంచి అనేటువంటి దాన్ని అక్కడ కూడా ఏముంది అక్కడ అంటే విలాసమైనటువంటి రాజు అక్కడ ఒక ఆ విలాసమైనటువంటి ఒక భవనము ఏర్పరచుకొని ఆ భవనములో ఒక ఆమెను వివాహమాడి అచ్చిపోయేటువంటి వాడని అక్కడ చెప్తారు అందరు అక్కడ. అంటే ఆవతల ఒడ్డుకి కూడా ఒక విలాసమైనటువంటి భవనము ఉంది, ఆ భవనములో ఒక రాజు అచ్చిపోతున్నాడు అనేటువంటిది అక్కడ చెప్తారు. మరి ఇక్కడ ఇవతల ఒడ్డు చూసినట్లయితే మరి ఇక్కడ కాళేశ్వరము ఒడ్డున ఉన్నటువంటిది కాళేశ్వరం అనేటువంటిది గుడి. ఆ గుడిలో ఉన్నటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే ఆ యొక్క శివస్వరూపం అనేటువంటి లింగ స్వరూపముతో ఆరాధింపబడేటువంటి వాడు శివుడు అన్నప్పుడు మరి ఇక్కడ ఈ కాళేశ్వరంలో గంగ ఉందా అంటే కాళేశ్వరం ఒడ్డుకు శివాలయం ఉంది, ఆ గుడి ఉంది, ఆ గుడి పక్కకు ఆ గోదావరి అనేటువంటిది ప్రవహిస్తుంది అన్నప్పుడు ఆ ఒక గోదావరి ఒడ్డుకు ఉంది కానీ ఈ క్షేత్రం అనేటువంటిది కాళేశ్వరము. మరి కాళేశ్వరం గంగా అంటారు కదా, అంటే కాళేశ్వరంలో గంగ ఉందా అంటే లేదు, గంగలో కాళేశ్వరము లేదు.
మరి ఆ విధంగానే ఇక్కడ దీనికి మనకి దేనికి చెప్పినారు మరి ఇక్కడ అంటే ఈ శరీరము అనేటువంటి దానికి ఈ శరీరములో విలక్షణంగా ఉన్నాడు కానీ పరమాత్మ అనేటువంటి చైతన్యం అని చెప్తున్నావు నీవు. ఆ పరమాత్మ ఈ యొక్క క్షేత్రములో ఈ యొక్క క్షేత్రజ్ఞుడు అనేటువంటి వాడు ఆ క్షేత్రములో చెప్పుకున్నాము కదా మనం ఇదివరకే. క్షేత్రం అనేటువంటి ఒక గుడిలో ఎవరు ఉంటాడు అంటే క్షేత్రజ్ఞుడు అనేటువంటి వాడు ఇక్కడ ఉంటాడు. అంటే శివాలయము అన్నప్పుడు శివాలయములో ఎవరు ఉంటాడు అంటే శివుడు ఉంటాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క శరీరమునికి విలక్షణంగా ఉండేటువంటిదే అది చైతన్య స్వరూపము, ఆత్మస్వరూపము అని చెప్పి ఇక్కడ వాళ్ళు దీన్ని నిరూపణ చేయడానికి పూనుకున్నారు. అన్నప్పుడు మరి చైతన్యం అని ఏం చెప్తున్నావో అది అంతటా ఉన్నటువంటిది కదా, అంతటా ఉన్నదని చెప్తున్నావు కదా. మరి అంతటా ఉన్నదన్నప్పుడు మరి ఈ శరీరానికి వేరు ఉన్నదా అని అన్నప్పుడు ఈ శరీరానికి వేరు ఉన్నది అనేటువంటి మాట ఎప్పుడైతే వస్తుందో అది తెంపు వస్తుంది. కాబట్టి మరి అంతటా ఉన్నటువంటిది శరీరములో కూడా ఉంది అని అన్నప్పుడు శరీరములో గొల్లెపల్లి అనేటువంటిది ఇక్కడ శరీరము, ఈ శరీరంలోనే ఉన్నటువంటి విలక్షణంగా ఉన్నటువంటి వాడు ఆత్మ అని ఎప్పుడైతే అంటున్నావో నీవు, మరి అంతటా ఉన్నది అన్నప్పుడు తెంపు వస్తుంది. కాబట్టి దానికి వెంబడే వాళ్ళు ఏం చేసినారు అంటే మంచా కూషంతిహి అని చెప్పినారు. అంటే మంచా కూషంతిహి అంటే మంచెలు కూస్తున్నాయి అని అంటున్నాడు. అంటే మంచెలు కూస్తున్నాయా, మంచెలు కూస్తాయా అంటే మంచెలు కూయవు. అంటే గొడుగులు నడుస్తున్నాయి అంటాం మనం. వర్షాలు పడ్డప్పుడు గొడుగులు పట్టుకొని పోతుంటారు కదా, అంటే గొడుగులు నడిచి వెళ్ళినట్టు కనబడతా ఉంటాయి, అవి గొడుగులు నడుస్తున్నట్టు కనబడతాయి. గొడుగులు నడుస్తుంటాయా, నడుస్తాయా, గొడుగులు నడుస్తున్నాయా అంటే గొడుగు పట్టుకున్నటువంటి వాడు, దానికి లోన ఉన్నటువంటి వాడు, గొడుగులు పట్టుకున్నటువంటి వాడు కనబడతాడంటే కనబడడు. ఏం కనబడతాయి అప్పుడు? అన్ని చెత్తిర్లు కనబడతాయి మన వర్షంలో చూసినప్పుడు. ఆ చెత్తిర్లు నడిచినట్లు మనకు అవపడతా ఉంటాయి. కానీ చెత్తిరి నడుస్తుందా అంటే నడవదు. ఏది నడుస్తుంది? ఆ చెత్తిరి పట్టుకున్నటువంటి వాడు నడుస్తున్నాడు. మరి ఇక్కడ మంచ కూషంతి అంటే మంచెలు కూస్తున్నాయి అంటే మంచెలు వేస్తారు కదా ఈ యొక్క సేనులల్లో, మొక్కజొన్నల సేను కానీ, ఈ యొక్క మిరప సేనులు కానీ, ఈ యొక్క ఇంకా చెరుకు తోటలు కానివ్వండి, ఇంకా తోటలల్లో అక్కడక్కడ ఇవి మంచెలేసి మంచెల మీద కాపలా ఉంటారు కదా. ఆ మంచె మీద ఉన్నటువంటి వాడు కూస్తున్నాడు కానీ, కేకలు పెడుతున్నాడు కానీ, ఆ పక్షులను కొట్టడానికి వాడు ఆ ఒడిశాల పట్టుకొని ఇసురుతూ వాడు మొత్తుకుంటాడు. కాబట్టి ఆ రామచిలుకలు అనేటువంటివి ఆ కంకుల మీద ఆలి కంకులను తింటాయి కాబట్టి అవి రాకుండా వాడు కూతలు పెడుతుంటాడు. అన్నప్పుడు ఆ మంచెల మీద ఉన్నటువంటి వాడు కూత పెడుతున్నాడా, మంచె కూతలు పెడుతుందా అంటే మంచె మీద ఉన్నటువంటి వాడు కూతలు పెడుతున్నాడు. అంటే ఈ మంచె అనేటువంటిది శరీరం అని మనం అనుకున్నప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి వాడు ఎవడిక్కడ అంటే ఆజ్ఞాస్థానం అనేటువంటి దానికి హృదయస్థానం యందు ఉండివాడు కేకలు పెడుతున్నాడు. అందుకొరకు ఏమన్నాడు మనకు భగవద్గీతలో అంటే ఈశ్వర సర్వభూతానాం ఉద్దేశే అర్జున తిష్టతి భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢమాయయా అని అన్నాడు. అందుకొరకే ఈ యొక్క సర్వ ఉపాధుల యందు ఈ ఉపాధుల యందు ఆ హృదయస్థానం యందున ఉండి వాడు కేకలు పెడుతూ డ్రైవర్లుగా అన్ని ఉపాధులను నడిపిస్తున్నాడు. నడిపించేటువంటి నడిపేవాడు డ్రైవరు అతడు. కాబట్టి 84 లక్షల జీవోపాధులని ఆ ఈశ్వర స్వరూపములో ఉండేవాడు అక్కడి నుండి నడిపిస్తున్నాడు. ఇవి నడుస్తున్నాయి అంటే గొడుగులు నడుస్తున్నాయి అంటే గొడుగులు పట్టుకున్నవాడు నడుస్తున్నాడు కానీ గొడుగులు నడవడం లేదు. అంటే ఎవడు నడుస్తున్నాడు ఇక్కడ అంటే కేకలు పెడుతున్నాడు అంటే వీడు ఈశ్వర స్వరూపంలో ఉండి హృదయస్థానంలో ఉండి మనకు కేకలు పెడుతున్నాడు అని మనకు అక్కడ తెలియజేస్తున్నాడు. అందుకొరకే మనకు భద్రాద్రి రామశతకంలో కూడా మనకు ఒక పద్యంలో చెప్పడం జరిగింది. ఏమనంటే, కొండ మీదను పెద్ద గుండొక్కటుండును, గుండు నడుమ నల్ల గుండ్లు రెండు, గుండ్ల మధ్యను నక్క కూతలు పెడుచుండు, కూతల నడుమను నూతియుండు, నూతి మధ్యంబున నాతి యొక్కటియుండు, నాతి మీదను ఒక్క కోతియుండు, కోతి మీదను పరంజ్యోతి వెలుగుచునుండు, జ్యోతియే జగమెల్ల చూచుచుండు, చూచుచుండెడి దానందు సోద్యమెరిగి అదియు తానని ఉన్నవాడాత్మవిధుడు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అన్నాడు కదా. కొండ మీదను పెద్ద గుండొక్కటుండును, గుండు నడుమ నల్ల గుండ్లు రెండు, గుండ్ల మధ్యను నక్క కూతలు బిడుచుండు అన్నాడు కదా. ఈ కొండ అనేటువంటిది ఈ నకము నుంచి మొదలుకుంటే, గోరుకా నుంచి మొదలుకుంటే మన గలము వరకు ఇది ఒక కొండ, అంటే ఒక శరీరము. ఈ కొండ మీదను పెద్ద గుండు ఒకటి ఉండునంటే ఇది పెద్ద గుండు అనేటువంటిది ఇక తల. ఈ తలలో ఈ గుండ్లు నల్ల గుండ్లు గుండ్లు గుండొకటి ఉండును, గుండు నడుమ నల్ల గుండ్లు రెండు. అంటే ఈ గుండు అనేటువంటి తలకాయ లోపట ఈ నల్ల గుండ్లు అనేటువంటి రెండు కను నేత్రాలు ఉన్నాయి కదా. ఈ నేత్ర మధ్యముల నుండి వాడు ఆ కూటస్థ రూపంలో ఉండి వీడు కీకకి కూతలు కూస్తున్నాడు కదా, సర్వ మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అంటే ఎవడిక్కడ మాట్లాడేది అంటే వైఖరి పలుకులు పలుకుచున్నాడు అని అంటే వాడే కూటస్థ స్థానంలో ఉండి కేకలు పెడుతున్నాడు అని ఇక్కడ మనకు భద్రాద్రి రామశతకంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధముగా ఇక్కడ ఈ యొక్క ఈ మంచ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఒక శరీరము. ఆ శరీరముకి మీద ఉన్నటువంటిది ఒక గుండు. అది అంటే దీనికి విలక్షణంగా ఉన్నటువంటి వాడు ఆ యొక్క ఈశ్వరుడు అనేటువంటి వాడు, ప్రత్యేగాత్మ అనేటువంటి వాడు, చైతన్యం అనేటువంటి వాడు దీనికి విలక్షణంగా ఉండి దీన్ని నడిపిస్తున్నాడు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది కాబట్టి, తెలియబడుతుంది. కాబట్టి ఇక్కడ మంచా కూశాంతి అన్నారు. అందుకొరకు మరి స్వయం దేవదత్త అని కూడా చెప్పినారు. స్వయం దేవదత్త అంటే కాశీలో ఉన్నటువంటి కాశీలో ఒక బ్రాహ్మణుడు అనేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అక్కడ కాశీకి పోయేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తద్దినాలు పిండాలు వదలటానికి అక్కడ ఉంటారు కదా వాళ్ళందరూ. అంటే అక్కడికి ఈ మొలుగు నుంచి ఒక సర్పంచ్ అనేటువంటి వాడు ఒకడు పెద్ద ఆయన కాశీకి పోయినప్పుడు ఆ కాశీలో అక్కడ మరి పండాలు అనేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనం ఇక్కడ గైడ్స్ అంటాం. అంటే వాళ్ళు చూపెడతారు అక్కడ ఎవరెవరు అక్కడ కాశీ బండి దిగంగానే వాళ్ళు తీసుకుపోయి అక్కడ వారికి వాళ్ళకి బ్రాహ్మణునికి వీళ్ళకు మధ్యలో టచింగ్ ఉంటుంది కాబట్టి దిగినటువంటి వాళ్ళని వీడు మాట్లాడకుండా తీసుకోపోగా బ్యాగులు ఇట్లా పట్టుకొని మీ కులం ఏంది, గోత్రం ఏంది, వంశం ఏంది, ఏ ఊరు, ఏ జిల్లా అని అన్నీ అడుగుతాడు. వాడు నోట్ చేసుకుంటాడు. పోగానే మరి అక్కడ ఆ బ్రాహ్మణునికి చెప్తాడు కదా, చెప్పగానే వాడు అవన్నీ తాతలు తండ్రులు ముత్తాతలు నీ యొక్క వాళ్ళందరూ కూడా పేర్లు చెప్పి మళ్ళీ చెప్పి ఉన్నాడు కనుక వీడు మళ్ళీ ఇతనికి మీ తండ్రి అతడు, మీ తండ్రి తాత తాత ముత్తాత అని చెప్పి చెప్పి వీళ్ళందరికీ కూడా మరి నేనే ఇక్కడ పిండాలను వదిలినటువంటి వాడిని కాబట్టి మంచి అనుష్ఠానమైనటువంటి పూజా విధానాన్ని చదివి ఇప్పుడు మీ తండ్రి అయినటువంటి వారిని మీకు తర్పణము వదులుతావు కదా, మరి అతని యొక్క జీవాత్మ ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ స్థానం అనేటువంటి మోక్షానికి వైతరణి నది అనేటువంటి దానిని దాటింపజేయడానికి నేను అనుష్ఠాన పూజలు చేస్తానని చెప్తే అతడు నమ్మి అతనికి అతని ద్వారా పిండాలు తత్పదాలు అన్నీ వదులుతారు కదా. వదిలిన తర్వాత ఆ బ్రాహ్మణునికి ఒక కొడుకు ఉంటాడు. అతడు 5 సంవత్సరాల అప్పుడు ఆ 5 సంవత్సరాల పిల్లగాడు ఈ యొక్క సర్పంచి అనేటువంటి హరినాథం అనేటువంటి వాడు అక్కడ ఆడికి పోయినప్పుడు ఆయన దగ్గరికి చిన్న పిల్లగాడు ఆయన కొడుకు ఉంటాడు 5 సంవత్సరాలు, ఇతడు నా కొడుకు స్వయం దేవదత్తుడు అని పరిచయం చేస్తాడు. చేస్తే అతడు ఇతనికి ఒక గిఫ్టింగ్ కార్డు ఇస్తాడు. మీరు మంచిగా అనుష్ఠానము పూజ విధానము మంచిగా చేసినారు, వారికి తర్పణను వదిలి వైతరణ నదిని అనేటువంటి మోక్షానికి మా నాన్న ఆత్మకు శాంతత చేకూర్చినారు కాబట్టి మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను నేను. మీకు ఏమన్నా కష్టకాలం వచ్చినప్పుడు నా దగ్గరికి రండి, మీకు నాకు నేను నా వంతు సహాయము నేను చేస్తానని చెప్తాడట. చెప్తే అతడు అక్కడి నుంచి వస్తాడు గిఫ్టింగ్ కార్డు ఇచ్చి. అప్పుడు 5 సంవత్సరాలు ఉన్నటువంటి తన కొడుకు ఎవడైతే ఉంటాడో స్వయం దేవదత్తుడు అనేటువంటి వాడు 20 సంవత్సరాలు వానికి వస్తాయి. వానికి పౌరాణికము అబ్బలేదు, జ్యోతిష్య శాస్త్రము అబ్బలేదు, చదువు అబ్బలేదు. మరి వ్యాపారం చేసుకుందామంటే వాని దగ్గర డబ్బు లేదు. కాబట్టి అప్పుడు నిరుపేద కుటుంబంలో వాడు దిక్కు దోచనటువంటి స్థితిలో, అగోచరమైనటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి ఆ బ్రాహ్మణుడు ఈ వచ్చినటువంటి వాడు ఒకసారి గిఫ్టింగ్ కార్డు ఇచ్చినాడు కదా, జ్ఞాపకం వస్తుంది. జ్ఞాపకం వచ్చి ఆ 25 సంవత్సరాల కొడుకుకు చెప్తాడు, నాయన నీవు ఫలానా జిల్లా ములుగు జిల్లా ములుగులో ఉన్నటువంటి ఒక హరినాథం అనేటువంటి సర్పంచ్ దగ్గరికి పోయినట్లయితే నీకు అతడు మరి సహకరిస్తాడు ఏదన్నా, ఎందుకంటే నీకు పౌరాణికము అవ్వలేదు, జ్యోతిష శాస్త్రము అవ్వలేదు, మరి ఏమి అవ్వలేదు కనుక నీకు ఏమన్నా డబ్బు సహకారం చేస్తే అదొక దాంతో ఇక్కడ కాశీలో ఏదన్నా వ్యాపారం పెట్టుకొని జీవించుదు నాయన, నువ్వు అక్కడికి పో అని చెప్పి ఆ గిఫ్టింగ్ కార్డు ఇచ్చి పంపిస్తాడు. పంపిస్తే అతడు అక్కడి నుంచి బండి ఎక్కి వరంగల్ దిగి వరంగల్ నుంచి మొలుగు వస్తాడు కదా. ఈ మొలుగును ఎవరైనా చెప్తారు కదా, సర్పంచ్ ఎవరు హరినాథం అంటే ఫలానా ఇల్లు అని చూపెడతారు. అక్కడికి వస్తాడు. అక్కడికి వస్తే నమస్కారం హరినాథం గారు, అంత బాగున్నారా అని అంటాడు. అంటే ఇతడు గుర్తుపట్టడు కదా, ఎవరు నీవు అని అడుగుతాడు. అంటే ఎవరు నీవు అన్నప్పుడు మరి ఫలానా కాశీలో ఉన్నటువంటి మీరు అప్పుడు మీ తండ్రికి తద్దినాలు పెట్టేటప్పుడు అక్కడికి వచ్చి అర్పణములు వదిలేటప్పుడు మా నాన్న ఆ యొక్క అనుష్ఠానం పూజ చేసిందంతా మా నాన్నగారే అని చెప్తాడు. ఆ చరిత్ర అంతా చెప్పి అతని కుమారుడనే నేను, నా పేరు స్వయం దేవదత్తుడు అని చెప్తాడు కదా. అబ్బో ఆరహో అనవాడు, ఆనాడు చిన్నగా ఉంటే 5 సంవత్సరాలు, ఇప్పుడు నేను గుర్తుపట్టలేను, ఆ దేవదత్తునివే నీవా, కాశీలో ఉన్నటువంటి ఆ యొక్క కుమారుని అతని కుమారునివేనంటే అతని కుమారుడిని అని చెప్తాడు. మరి ఏంటి నాయన అంటే ఇటువంటి విషయాలు నాకు ఏమి జ్యోతిష్యము పౌరాణికము ఏమి అవ్వలేదు కాబట్టి మీ యొక్క సహాయం కొరకు మా నాన్నగారు పంపించినాడయ్యా అని చెప్తే అతడు సంతోషపడి ఓహో ఆ దేవదత్తునివే ఈ దేవదత్తునివా అని చెప్పి సంతోషపడి అతనికి సన్మానం చేసి మరి స్నానాధికములు కడుపు నిండా అతనికి భోజనము చేసి మళ్ళీ బస్కి రైలు ఇచ్చి అతనికి తగినంత డబ్బు సహకారం చేసి ఇస్తే అతడు సంతోషంగా పోయి వ్యాపారం పెట్టుకొని కాశీలో బతుకుతాడు. అన్నప్పుడు మరి మొదలు 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి పిల్లవాడు మరి అప్పుడు స్వయం దేవదత్తుడు అనేటువంటి 25 సంవత్సరములు వచ్చిన తర్వాత తన లోపల మార్పు వచ్చింది. మరి ఆ దేశంలో మార్పు వచ్చింది, ఆ రాష్ట్రంలో మార్పు వచ్చింది, ఊర్లో మార్పు వచ్చింది, కాలంలో మార్పు వచ్చింది, శరీరంలో కూడా మార్పు వచ్చింది కదా. మార్పు వచ్చినంత మాత్రాన ఇప్పుడు ఆ స్వయం దేవదత్తుడు ఈ దేవదత్తుడు మొలగచ్చినటువంటి దేవదత్తుడు ఏకం కాదా అంటే ఏకమే. అట్లనే ఆ విధంగానే మరి ఉపాధిగతమైన ఉపాధిలో ఉన్నటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో వీడు జీవుడు అనుకుంటున్నావు కదా నాయన నీవు, ఈ దేవదత్తుడే ఆ దేవదత్తుడు, ఆ దేవదత్తుడే ఈ దేవదత్తుడు అని మనకు నిరూపణ చేసినట్లు మరి ఈ యొక్క ప్రత్యేగాత్మనే పరమాత్మ స్వరూపము ఆ బ్రహ్మమే, ఈ జీవుడే ఆ జీవుడే త్వం అనేటువంటిది తత్ స్వరూపము, అదే పరమాత్మ స్వరూపము, ఆ పరమాత్మ స్వరూపమే నీవు అని చెప్పి ఉపదేశం ద్వారా వాక్యము ద్వారా గురుడు శిష్యుని నిరూపణ చేసి మరి ఆ పరమాత్మ స్వరూపమే నీవు అన్నప్పుడు ఆ చైతన్యమే అంతటా గలది, అంతటా ఉన్నది అని అన్నప్పుడు అది అద్వైత ప్రకారముగా అంతటా ఉన్నటువంటిది తత్పదార్థమైనటువంటిది ఏదైతే ఉన్నదో మరి ఆ పదార్థమైనటువంటిది ఆ యొక్క చైతన్యమైనటువంటి బ్రహ్మం, అధిష్టానమైనటువంటి అధిష్టాన చైతన్య బ్రహ్మం అనేటువంటిది మరి అది ఉపాధిగతమైనటువంటిదే కానీ ఉపాధి రహితమైనటువంటిది కాదు అని ఇక్కడ అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి నాయన నువ్వు ఏది తత్వమసి బ్రహ్మము అని ఆ బ్రహ్మము అని చెప్తున్నావో ఆ బ్రహ్మమునకు కూడా ఉపాధి ఉంది.
మరి ఉపదేశకాల పరిస్థితులను బట్టి అది నానా ఉపాధులలో ఉండి అది కుక్కలో ఉండి భౌభం అంటుంది కదా, పిల్లిలో ఉండి మియాం అంటుంది కదా, సింహములో ఉండి గర్జిస్తుంది కదా, మరి ఆ విధంగానే పాములో ఉండి బుస కొడుతుంది కదా, మరి ప్రతి ఉపాధులు ఉంగరములో ఉండి బండలో ఉండి అది బంగారం అనిపిస్తుంది కదా. మరి ఈ విధముగా నానా రకముల అది ఉపాధిలో ఉండి అది చైతన్యం ప్రకాశింపబడుతుంది కదా. మరి ఆ చైతన్యమే నీలో ఉండి అది తెలుసుకుంటుంది, తెలియజేస్తుంది అన్నప్పుడు మరి మానవుని లోపల ఉన్నది కూడా చైతన్యము ఆ బ్రహ్మమే. కాబట్టి ఆ చైతన్యమే అది ఉపాధి విడిచి లేదు, అది ఉపాధి సహితమైనటువంటిదే కానీ ఉపాధి రహితమైనటువంటిది కాదు అనేటువంటి దానిని ఇక్కడ మనకు దీని ద్వారా ఏం చేస్తున్నాడంటే మట్టి ఈ ఎన్నో కుండలుగా మార్పు చెందినప్పటికీ, ఉపాధులుగా ఇది మార్పు చెందినప్పటికీ అది కుండ, ముంత, చిప్ప, నగ అని ఎప్పుడైతే ఎన్ని కుండలుగా దీని ఉపాధి నగ కుండలుగా మారినట్లు, మరి ఆ కుండలో ఉన్నది ఏంటంటే మన్నే కదా. మరి బంగారము నగలుగా మారినట్లు ఇది కమ్మగా, ఉంగరముగా, పుస్తల తాడుగా, నెక్లెస్గా ఇది ఎన్నో మరి నామరూపములతో మార్పు చెందిన మరి దాన్ని బంగారం అంటావా ఏమంటావు? అది ఎన్ని ఉపాధులుగా మారినా కుండ మట్టి ఎన్ని ఉపాధులుగా మారినా అది మట్టే కదా అని అన్నట్లు మరి ఒక నామ రూప క్రియలు అనేటువంటిది తీసేసినట్లయితే ఉన్నది బ్రహ్మమే కదా అని చెప్తున్నావు. కాబట్టి మరి ఆ బ్రహ్మము ఏదైతే ఉన్నదో మరి అది పరిణామం చెందేటువంటిదే కానీ అది పరిణామం చెందినటువంటిది కాదు, పరబ్రహ్మ స్వరూపం అనేటువంటిది కాదు. అది ఆ బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది ఉపాధిగతమైనటువంటిదే కాబట్టి దానికి శరీరము ఉన్నది కాబట్టి అది ఉపాధిగతమైనటువంటిదే. కాబట్టి ఈ యొక్క తత్వమసి బ్రహ్మ అనే మహావాక్యము ద్వారా ఈ నిర్మూలమే తదా జ్ఞాన శరీరం, ఈ నిర్మూలమే తదా జ్ఞాన శరీరము, ఆ జ్ఞానం అనేటువంటిది ఆ పరమాత్మ స్వరూపమే కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమే అది జ్ఞాన శరీరముగా అది 84 లక్షల జీవ ఉపాధులు యందు ఉన్నటువంటిది అదే. కాబట్టి అది శరీరగతమైనటువంటిది, ఉపాధి అనుసరించే అది చైతన్యము ఉంది కాబట్టి మరి అది అందుకొరకే మూడు నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం, ఈ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి దానిని ఇక్కడ తత్వమసి బ్రహ్మ అనేటువంటి మహావాక్యము ద్వారా ఈ అవ్యాకృతుడు అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో సమిష్టి కారణ శరీరుడైనటువంటి వారిని నిరసన చేసి ఇది నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం, ఇది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి దానిని ఇక్కడ మనకు గురువుగారు కారణ షోడశి ద్వారా నిరసన చేసి నిరూపిస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.